హాయ్, నమస్తే. వింటర్ వచ్చిందంటే మనకి కాలీఫ్లవర్లు, క్యాబేజీలు మార్కెట్ నిండా అవే కదా. అందుకని ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుకుంటాం. ఇవాళ నేను ఆలు గోబీ కలిపి చేశాను. కొంచెం జీరా రైస్ కూడా చేశాను. కాసిన చపాతీలు చేశాను. వింటర్లో అరుగుదల ఉండదు కదా, అందుకని కాస్త జీరా రైస్ చేశాను. ఇండైజెషన్, పైత్యం లాంటివి బ్యాలెన్స్ చేద్దామని ముందు వాటర్లో కాస్త సాల్టు, పసుపు వేసేసి కాలీఫ్లవర్ వేసేసి కాసేపు ఉంచేసాను. ఈ లోపల అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టొమాటోలు తీసి పెట్టుకొని ఆనియన్, టమాటో ఇవన్నీ రఫ్గా చాప్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం తర్వాత కొంచెం జీడిపప్పులు తీసి నీళ్ళలో వేసి నానబెట్టేసి ఉంచేసాను. పొటాటోలు కూడా తొక్క తీసేసి నీళ్ళలో వేసుకుని ఉంచుకొని వీటిని బాగా కాలీఫ్లవర్ని బాగా గిలక్కొట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ వేడి చేసుకొని దాంట్లో కాస్త సోంపు, షాజీరా, చెక్క, లవంగం, యాలక్కాయ, కొంచెం ధనియాలు వేసి జార్లు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అది పక్కన పెట్టేశాను. తర్వాత కాస్త నెయ్యి వేసి కాలీఫ్లవరు, పొటాటో ముక్కలు వేసి కొంచెం సేపు అలా ఫ్రై చేశాను. ఈ నెయ్యి వాసన దానికి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కాసేపు ఫ్రై చేసేసి దాన్ని తీసేసి పక్కన పెట్టేశాను. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని కాస్త లవంగం కొంచెం ఇలా చిదిపేసేసాను. అది కాస్త చిన్న చెక్క ముక్క వేసాను. తర్వాత ఉల్లిపాయలు మనం రఫ్గా చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి ఉల్లిపాయ, టమాటో, అల్లం, వెల్లుల్లి, 2 పచ్చిమిరపకాయల చీలికలు అవి వేసేసి కాసేపు కొంచెం సాల్ట్ వేసేసి కాసేపు ట్రాన్స్లూసెంట్గా వచ్చేంత వరకు కాస్త మగ్గించుకున్నాను. దాంతోపాటు జీడిపప్పులు కూడా వేసేసి కాసేపు అలాగా మగ్గించుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఉడకపెట్టుకోవాలి. అలా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంటే శుభ్రంగా సాఫ్ట్ అయిపోతాయి. సాఫ్ట్ అయిన తర్వాత చల్లారబెట్టుకొని ఇది ఉడికిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసి కాసేపు ఉంచేసాను చల్లారుతుందని. ఈలోగా మనం గ్రైండ్ చేసేసి మసాలా పొడులు ఉన్నాయి కదా, అవి గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకొని దాంట్లో ఈ ఆనియన్స్ అవి వేసి మెత్తగా గ్రైండ్ చేసేసాను. తర్వాత ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టిన మసాలాలు ఉన్నాయి కదా పౌడరు, అవి కొంచెం ఆయిల్లో వేసి ఒక్కసారి అలా కలిపేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లోకి వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించాలి. కారం, ఉప్పు అని మనకు కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం మగ్గించి పెట్టిన కాలీఫ్లవరు, పొటాటో ఉన్నది కదా, అవి వేసేసి కొంచెంసేపు 2 నిమిషాలు అలా ఫ్రై చేసేసి తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి గ్రేవీ ఎంత చిక్కగా కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. కూర రైస్కి కానీ చపాతీకి కానీ అన్నిటికీ బాగుంటుంది, జీరా రైస్కి, బగారా రైస్కి. ఇవాళ అందుకనే 2 చపాతీలు కూడా చేస్తున్నాను. అటు కుక్కర్ విజిల్ వచ్చేసింది. ఇది కుక్ అయ్యే లోపల నేను చపాతీలు కూడా కొంచెం చేసేస్తున్నాను. ఇలా 4 చపాతీలు చేసేసరికి కూర కూడా అయిపోయింది. కూర తీసి పక్కన పెట్టేసి చపాతీలు కాల్చేసుకున్నాను. చపాతీలు కాలే లోపల కుక్కర్ స్టీమ్ రిలీజ్ అయిపోయింది. జీరా రైస్కి మూకుడులో కొంచెం నెయ్యి వేసేసి కొంచెం జీలకర్ర వేసాను. ఆకు కూడా వేసుకోవచ్చు కావాలంటే, నేను వేయలేదు. తర్వాత ఉడికిన అన్నం తీసి అందులో వేసి కొంచెం అటు ఇటు టాస్ చేసేసి కొంచెం సాల్ట్ వేసేసి కలిపేస్తే జీరా రైస్ అయిపోతుంది. ఇలా వింటర్ సీజన్స్లో అరుగుదల తగ్గుతుంది కదా, అలాంటప్పుడు జీరా రైస్, వామ్ రైస్ లాంటివి చేసుకుంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, పైత్యం అది లేకుండా, కఫం అది రాకుండా రెగ్యులేట్ చేస్తుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.